రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇకపోతే ఈరోజు వికోట మార్కెట్లో కిలో సెంటెల్లో ఆరువాసి పూలు, తేమలైన పూలు నూరు రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక తేముండేవంతా యాభై రూపాయలతో ఉండి ఎనభై రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వెయిట్ విషయానికి వస్తే నూట యాభై రూపాయలు తేమలైన పూలు, ఆరువాసి పూలు, నెంబర్ వన్ పూలు నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక తేమ పూలంతా కూడా యాభై రూపాయలతో ఉండి తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ కలర్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది చాక్లెట్. ఇక వైలెట్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో టాప్ నెంబర్ వన్ సరుకు ఉంటే తొంభై రూపాయలు, నూట నూట పది రూపాయల దాకా ఆరువాసు పూలు పలకడం అయితే జరిగింది. పూర్ణిమ నూట పది రూపాయలు. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ముప్పై రూపాయలు top number one milky white పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ సరుకు వచ్చేసి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నూట ఇరవై ఐదు, మిగతా అంతా కూడా నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి ఆరువాసి పూలు వచ్చేసి పదహైదు రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు ఆరువాసి పూలు వచ్చేసి ఇరవై రూపాయలు, ఎల్లో బంతి పూలు వచ్చేసి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక తేమ పూలంతా కూడా పది రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఆరువాసి పూలు మాత్రమే ఎల్లో బంతి పూలు వచ్చేసి పదహైదు రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇంకంతా కూడా తేమ పూలంతా కూడా పది రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక నంగలి విషయానికి వస్తే నంగలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తేమ పూలు వచ్చేసి ఎనభై రూపాయలు, ఇక ఆరువాసి పూలు వచ్చేసి వంద వంద ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు నింగి నూట ముప్పై ఐదు రూపాయలు, వైలెట్ చామంతి నూట పది రూపాయలతో ఉండి నూట ఇరవై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి బెస్ట్ ఉంటే నూట యాభై రూపాయలు, మీడియం అంతా కూడా ఉంటే కనుక మనకు నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసరికి నూట ఇరవై ఐదు నుండి నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతి పూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి ఆరవాసి పూలు పదహైదు రూపాయలు ఎల్లో బంతి పూలు, శాంపల్ పూలు. ఇక ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి పదహారు పదిహేడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఆరవాసి పూలు. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది రూపాయలతో ఉండి పదహైదు రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇవి తేమలేని పూలు, ఆరవాసి పూలు మాత్రమే చెప్తున్నాను. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కూడా తేమ అంతా కూడా తేమ పూలంతా కూడా నీళ్లుండే పూలంతా కూడా మనకు పది రూపాయల ధర లోపల పలికింది. ఇక తేమలేని పూలు పదహైదు రూపాయలు ఎల్లో బంతి పూలు, ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ఇరవై రూపాయల దాకా వెళ్ళాయని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా వర్షం పడుతా ఉండడం వల్ల ఈ పూలంతా కూడా మనకు నీళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల మనం ట్రాన్స్పోర్ట్ చేయలేము అనేసి వ్యాపారస్తులు చెప్పడం అయితే జరుగుతుంది. అందుకనేసి రేట్లునే భారీగా తగ్గాయని కూడా మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగలి, కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.